కేబినెట్ ముందు పెట్టడం కానీ ఎవరు చేశారు ఎట్లా నడిచింది అనేటువంటిది ఏదో ఆ రోజు మాకున్నటువంటి సోర్స్ ప్రకారం ఇన్ఫర్మేషన్ వస్తే కొంచెం డిగ్ చేసిన తర్వాత ఎంత లోతుకెళ్ళిందంటే అధ్యక్ష బ్యాంకులు ప్రభుత్వాన్ని నమ్మక మీరు వినలేదనుకుంటా వాకౌట్ చేశారనుకుంటా బడ్జెట్ లో బడ్జెట్ లో వాకౌట్ చేశారు కదా సభ్యుడి ప్రశ్న సమాధానం సభ్యుడి ప్రశ్నకు ఏం చెప్పాలో కూడా మీరే డిసైడ్ చేస్తారా వాస్తవాలు సార్ అడిగినటువంటి రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఆ రోజు బ్యాంకులు ప్రభుత్వాన్ని నమ్మక అధ్యక్ష అప్పులు ఎప్పుడు అడుగుతారు అధ్యక్ష చే ఇస్తారు తర్వాత ప్రామిసరీ నోట్ రాసుకుంటారు నమ్మకపోతే హాస్టల్ తాకట్టు పెడతారు మీరు ఆస్తులు తాకట్టు పెట్టాలి అని షరతుని పెట్టారు అధ్యక్ష చివరి నిమిషం ఆస్తులు తాకట్లు పెట్టారు అధ్యక్ష ఆ లిస్టు సభ ముందు ఆల్రెడీ పెట్టాము ఆఖరికి వాళ్ళు అడిగారు మీరు డబ్బులు కట్టే పరిస్థితిలో లేరు మేము అగ్రిమెంట్స్ ఎవరి పేరు మీద జరుగుతాయి అధ్యక్ష గవర్నర్ పేరు మీద అగ్రిమెంట్లు జరుగుతాయి అధ్యక్ష గవర్నర్ గారికి మీరేమో సివిల్ కోర్టుకి వెళ్ళొద్దు గవర్నర్ మీద కేసులు వేయటానికి లేదు అనేటువంటి రాజ్యాంగ రక్షణ ఉంది దాన్ని తొలగించండి అంటే వీళ్ళు జీవోతో భారత రాజ్యాంగం ఇచ్చిన రక్షణని గవర్నర్ తొలగించారు అధ్యక్ష తొలగిస్తే వెళ్ళి గవర్నర్ గారికి చెప్పితే గవర్నర్ గారు చీఫ్ సెక్రటరీని పిలిచి కావాలంటే డాక్యుమెంట్స్ పెడతాను అధ్యక్ష మందిస్తే ఆ తర్వాత ఆ తర్వాత మళ్ళీ బ్యాంకులన్నిటిని పిలిచి మళ్ళీ సప్లిమెంటరీ అగ్రిమెంట్ చేసుకున్నారు అధ్యక్షించి రెండు కార్పొరేషన్లను ఉపయోగించి ఈ రాష్ట్ర ప్రభు శాసనసభకు రావాల్సినటువంటి సార్ ఉండాలి చేసిన తప్పులు అట్లా ఉన్నప్పుడు ప్రజలకు తెలియాలి రాష్ట్ర ప్రజలకి రెండు కార్పొరేషన్లను ఉపయోగించి శాసనసభ పర్యవేక్షణ లేకుండా డబ్బు ఖర్చు పెట్టారు మూడవ కార్పొరేషన్ పెట్టారు అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కార్పొరేషన్ ఏంటి అధ్యక్ష ఈ కార్పొరేషన్ పని అనంటే అంటే రాష్ట్రంలో డబ్బులు ఎక్కడ ఉన్నాయో మొత్తం చూశారు అధ్యక్ష డిపాజిట్లు కోర్టు కేసుల్లో ఉన్నటువంటి సివిల్ డిస్ప్యూట్ల డిపాజిట్లను కూడా రాష్ట్ర ప్రభుత్వము ఒక రాష్ట్ర ప్రభుత్వం ఏంటి అధ్యక్ష ప్రభుత్వం సార్ ఐ కెనాట్ బి బిఫ్లో సార్ ఇది ఇంపార్టెంట్ సబ్జెక్ట్ సార్ ఐ కెన్ ఐట్ టు బి బ్రీఫ్ మీరు దయచేసి నన్ను అనుమతించాలి రాష్ట్ర ప్రజలకి ఇది ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి దయచేసి కూర్చోండి ప్లీజ్ కూర్చు ప్లీజ్ ప్లీజ్ శాసన మండలి ఔన్నత్యానికి సంబంధించింది అధ్యక్ష ఎందుకోసం పెట్టారు శాసనసభ ఎందుకోసం పెట్టారో ఆ లక్ష్యాన్ని ఉల్లంఘించినప్పుడు దాని గురించి నేను మాట్లాడకపోతే ఇంకెవరు మాట్లాడతారు అధ్యక్ష ఇవాళ మీరు ఫ్యూచర్ రెవెన్యూస్ ని ఎస్క్రూవ్ చేశారు అధ్యక్ష అంటే ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్ ఆదాయాన్ని ఈ సంవత్సరం నేను వాడేస్తే తర్వాత గెలిచేటువంటి ఎమ్మెల్యేలు ఏం కావాలి సొమ్ము అనుమతి ఇవ్వాలి అధ్యక్ష వాళ్ళు అధ్యక్ష స్టేట్ ఫైనాన్షియల్ పెట్టిన డబ్బులన్నింటినీ కూడా డైవర్ట్ చేసి ఇవాళ ఆ సొమ్ములన్నీ కూడా స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైవర్ట్ చేశారు అధ్యక్ష ఇది ఖచ్చితంగా రాజ్యాంగ ఉల్లంఘన అనేటువంటిది మేము ఆరోజు చెప్పాం ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా అది కరెక్ట్ అని చెప్పి నిబంధనల్ని మార్పు చేయడం జరిగింది అధ్యక్ష వినే ఒప్పుకున్నాను అధ్యక్ష కూర్చోండి కూర్చోండి ఎల్ఓపీ గారు ఎల్ఓపీ గారు ఎల్ఓపీ గారు ఎల్ఓపీ గారు మాట్లాడండి మాట్లాడండి ఎల్ఓపీ గారు మాట్లాడండి ప్లీజ్ కూర్చోండి అధ్యక్ష ప్లీజ్ మీ సీట్లో కూర్చోండి ప్లీజ్ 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 దయచేసి కాంట్రవర్సీ చేయకండి దయచేసి సన్ ప్లీజ్ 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 అమ్మా కూర్చోండి అమ్మ కూర్చోండి రామారావు గారు కూర్చోండి రామారావు శ్రీకాంత్ గారు కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ అధ్యక్ష ప్లీజ్ ప్లీజ్ అధ్యక్ష కూర్చోండి రామారావు ఎవరో పి గారు మాట్లాడారు కూర్చోండి మీరు కూర్చోండి తర్వాత మాట్లాడండి తర్వాత మళ్ళీ మాట్లాడారు అధ్యక్ష ఇది ప్రశ్నోత్తరాల సమయం సమయాధ్యక్ష ప్రశ్నోత్తరాల్లో సభ్యులైన ప్రశ్నకి డీటెయిల్గా అని ప్రశ్నకి డీటెయిల్గా సమానం చెప్పవచ్చు అధ్యక్ష దాంట్లో అభిప్రాయ భేదం లేదు కానీ వారు మళ్ళీ బడ్జెట్ స్పించగా ఆవు గదిలోగావు తెల్లగా ఉండడం పాలు పెట్టడం పెట్టు పెట్టుకుని ఆవు గదిల చెప్పు మాత్రమే తప్పుదైనా భంగిమంది అధ్యక్ష అధ్యక్ష నా రిక్వెస్ట్ అధ్యక్ష వారి పేరు మీ ద్వారా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నారు అధ్యక్ష మీ ద్వారా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నారు అధ్యక్ష ఇంతసేపు ఈ సభలో వారిని మమ్మల్ని అందరినీ కలిపి కమిటీ అయ్యింది అధ్యక్ష వారు చెప్పిన పది లక్షల కోట్లు ఏడు లక్షల కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు పదహారు లక్షల కోట్లు ప్రభుత్వం చేసిన వారు ఇచ్చిన బడ్జెట్ డాక్యుమెంట్ ఇదో లేదు కాగ్ ఇచ్చిన రిపోర్ట్ ను ఆ రెండింటిని దగ్గర పెట్టుకుని అన్ని పరిశీలించి పరిశీలించి చెప్తాం అధ్యక్ష మాకు అధ్యక్ష మాకు అభ్యంతర కానీ ఈ మాటలు ఇంకా ప్రభుత్వం అంటే ప్రభుత్వం అంటే తప్పడం అధ్యక్ష ప్రభుత్వం అంటే తప్పడం అధ్యక్ష నాకు అర్థం తగడు అధ్యక్ష అమ్మా కూర్చోండి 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 ప్లీజ్ కూర్చోండి మీరే మీరే సమయం పాండి పోయి ప్లీజ్ మీరే సమయం పోయి మాట్లాడాక అప్పుడు మీరు సమాధానం ఇవ్వండి అని చెప్పారు అధ్యక్ష వారు మొత్తం మాట్లాడిందంతా మా ఫైనాన్స్ మినిస్టర్ రికార్డ్ చేసుకొని అన్ని మాట్లాడి వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు చెప్పిన స్పీచ్ అంతా విని మొత్తం పాయింట్స్ రాసుకున్న తర్వాత వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళు లేనిపోని అన్ని మా పార్టీ మీద దుమ్మెత్తి పోసి వాకౌట్ చేసేసారు అధ్యక్ష అంటే నాకు అర్థం అవుతుంది అధ్యక్ష అంటే పైనామిస్ గారు కానీ లేకపోతే ఎల్వపి గారు కానీ ఇంకొకరు కానీ మీరు చెప్పిందంతా చెవులో పూలు పెట్టుకొని మీరు ఎన్నో చాలి మాకున్న హక్కుని మాకున్న హక్కుని మా బాధ్యత గుత్తరిగి మా హక్కుని మా బాధ్యత గుర్తరిగి ఈ బడ్జెట్ ఈ బడ్జెట్ ప్రజా వ్యతిరేకంగా ఉంది ఇచ్చిన మా వాదానాన్ని నెరవేర్చిన బడ్జెక్ట్ ఇది మాసపోతున్న బడ్జెట్ కాబట్టి ఒకటి దయచేసి దయచేసి మిమ్మల్ని ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాం మీ ద్వారా ఒక కమిటీ ఏంటో శిక్ష పాదే మమ్మల్ని ఆ కమిటీ వచ్చి ముందు ప్రెసెంటేషన్ పడిన అధ్యక్ష అప్పుడు ఫైనల్ గా వచ్చిన తర్వాత చెప్తాం కూర్చోండి కూర్చోండి ఫైనాన్స్ మినిస్టర్ గారు కూర్చోండి ప్లీజ్ ఫైనాన్స్ మినిస్టర్ గారు మార్తారు కూర్చోండి కూర్చోండి మంత్రిగా మాకున్నటువంటి బాధ్యత సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం సాధ్యమైన వివరాలు అందించడం మాకు మీ అనుమతితోనే మేము చేస్తున్నాం అది సభకున్నటువంటి రెండే రెండు ప్రశ్నలు వాళ్ళలోనే కాంట్రవర్సీస్ చాలా ఉన్నాయి కాబట్టి వాటిని రెండు మూడు ప్రశ్నలు అడగదలుచుకున్నా ఈ ప్రశ్నకు రెండు మూడు నిమిషాలే చెప్పండి మేము అడిగిన ప్రశ్నకు మాత్రం ఇరవై నిమిషాలు